ఆదికాండము ఆరవ అధ్యాయము. భూమిపై మనుషులు పెరుగుతుంటే వారికి కుమార్తెలు జన్మిస్తారు. దేవుని కుమారులు ఆ స్త్రీలను చూచి వారు ఇష్టపడిన వారిని వివాహం చేసుకుంటారు. ఇది దేవునికి ఇష్టంగా ఉండదు. అప్పుడు ఆయన అంటాడు, నా ఆత్మ మనుషుల్లో శాశ్వతంగా ఉండదు, వారు కేవలం శరీరమే. ఇకపై వారి ఆయుష్షు నూట ఇరవై సంవత్సరాలు మాత్రమే. ఆ రోజుల్లో భూమిపై నెఫిలీములు ఉండేవారు. వారు పురాతనకాల బలవంతులు, గొప్ప యోధులు. దేవుడు చూస్తాడు, భూమి పాపంతో నిండిపోయింది. ప్రతి మనిషి హృదయం చెడు ఆలోచనలతోనే నిండిపోయింది. ఇది చూసి దేవునికి బాధ కలుగుతుంది. ఆయనకి సృష్టించిన మనుషుల విషయంలో పశ్చాత్తాపం కలుగుతుంది. ఆయన అంటాడు, నేను నానాటికి సృష్టించిన మనుషులను, జంతువులను, పక్షులను అంతమొందించబోతున్నాను. కాని నోవహు దేవుని దృష్టిలో కృప పొందాడు. అతడు న్యాయమార్గంలో నడిచేవాడు, పరిశుద్ధుడు, దేవునితో నడిచినవాడు. అతనికి ముగ్గురు కుమారులు ఉన్నారు, సేము, హాము, యాపేతు. భూమి లోపభూయిష్టమై హింసతో నిండిపోయింది. దేవుడు నోవహుతో మాట్లాడాడు, నేను భూమిని నాశనం చేయబోతున్నాను. నీవు ఒక ఓడ తయారు చేయి. దాన్ని చిత్తిసరక మ్రానుతో తయారు చేయాలి. దీని పొడవు మూడు వందలు ముడులు, వెడల్పు యాభై మూడులు, ఎత్తు ముప్పై మూడులు ఉండాలి. పైకప్పు కూడా చేయాలి. ఒక ద్వారం పెట్టాలి. ఇది మూడు అంతస్తులతో ఉండాలి. ఇంకా దేవుడు చెప్పాడు, ప్రతి జంతువులలో ఒక జత ఆడమగ నీతో ఓడలోకి తీసుకో. అవి నీతో కలిసి బతుకుతాయి. నీకు నేను ఏం చెప్పానో వాటన్నిటినీ నీవు పాటించు. నోవహు ఆలస్యం చేయకుండా దేవుడు చెప్పిన ప్రతి మాటను విధేయతతో పాటించాడు. అతని విశ్వాసం దేవునికి సంతోషాన్ని ఇచ్చింది. ఆదికాండము ఏడవ అధ్యాయము. యెహోవా నోవహుతో చెప్పాడు, నీవు నీ కుటుంబంతో కలిసి ఓడలోకి వెళ్ళు. ఈ తరంలో నీవే నా దృష్టికి నీతిమంతుడివి. ప్రతి పవిత్రమైన జంతువులో ఏడు జతలు ఆడది మగది తీసుకుని రా. పవిత్రం కాని జంతువుల్లో ఒక్కో జత ఆడది మగది తీసుకుని రా. ఆకాశపు పక్షుల్లో కూడా ఏడు జతలు తీసుకుని రా, అవి భూమి మీద జీవించేందుకు ఉండాలి. ఇంకా ఏడు రోజులు జరిగిన తరువాత నేను ఒక నల్లని మబ్బుతో భూమి మీద వానను కురిపిస్తాను. నలభై రాత్రింబవళ్లు వాన కురుస్తుంది. నేను చెప్పిన ప్రతిదాన్ని నేలమీద నుండి తొలగిస్తాను.
నోవహు యెహోవా చెప్పిన ప్రతి విషయాన్ని విధేయతతో పాటించాడు. ఆ సమయంలో నోవహు వయస్సు అరవై వందవ సంవత్సరం. ఆ సంవత్సరం రెండవ నెల పదకొండవ తేదీన ఆ సముద్ర మూలాలన్నీ తెరవబడ్డాయి. ఆకాశ ద్వారాలు తెరవబడ్డాయి. భూమి మీద నలభై రాత్రింబవళ్లు వాన కురిసింది. నోవహు, అతని కుమారులు సేము, హాము, యాపేతు, అతని భార్య, కుమారుల భార్యలతో కలిసి ఓడలోకి వెళ్లారు. ప్రతి జాతి మృగాలు, జంతువులు, భూమి మీద కదలే ప్రతి జీవి, ప్రతి పక్షి, ఇవన్నీ దేవుడు ఆజ్ఞ ఇచ్చినట్లే ఆడ మగలుగా రెండు రెండు చొప్పున వచ్చాయి. వారు నోవహుతో కలిసి ఓడలోకి ప్రవేశించారు. యెహోవా అతనిని లోపలికి చేర్చిన తరువాత ఆ ద్వారం మూసివేశాడు. వర్షం పెరిగి ఓడను ఎత్తాయి. ఓడ భూమి మీద తేలిపోయింది. నీళ్లు ఇంకా పెరిగి బలంగా విస్తరించాయి. ఓడ నీళ్ల మీద తేలుతూ పోయింది. నీళ్లు పర్వతాలన్నిటికన్నా పదిహేను ముట్టలు ఎత్తుగా పెరిగాయి. పర్వతాలు కప్పబడిపోయాయి. యెహోవా సృష్టించిన మనుషులను, జంతువులను, కదలే జంతువులను, ఆకాశపు పక్షులను భూమి మీద నుండి తొలగించాడు. నోవహు మాత్రమే మిగిలాడు. అతడు మరియు అతనితో కలిసి ఓడలో ఉన్నవారు మాత్రమే మిగిలిపోయారు. నీళ్లు నూరు యాభై రోజులు భూమి మీద బలంగా కొనసాగాయి. ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము. దేవుడు నోవహును అతనితో ఓడలో ఉన్న అన్ని అడవి మూగములను, పశువులను గుర్తు చేసుకొనెను. దేవుడు భూమి మీదకు గాలిని పంపగా నీళ్లు ఆరిపోయెను. ఆకాశద్వారములను మూయబడి వర్షము ఆగిపోయెను. నీళ్లు భూమి మీద నుండి క్రమంగా తగ్గిపోవుచుండెను. ఓడ అరారాతు పర్వతముల మీద నిలిచెను. పర్వత శిఖరములు కనబడచుండెను. నలుబది దినములైన తరువాత నోవహు తాను చేసిన ఓడ కిటికీ తెరిచి ఒక కాకిని బయటికి వదిలెను. అది నీళ్లు భూమి మీద నుండి ఎండిపోయే వరకు తిరుగుచుండెను. తరువాత నీళ్లు భూమి మీద తగ్గిపోయినదా అని తెలుసుకొనుటకే తాను తన యొద్ద నుండిన పావురమును బయటికి వదిలెను. కాని భూమిమీద ఉండుటకు ఆ పావురమునకు స్థలము కనబడలేదు గనుక అది నోవహుని యొద్దకు ఓడలోనికి తిరిగి వచ్చెను. ఇంకొక ఏడు దినములు గడిపిన తరువాత అతడు మళ్లీ ఆ పావురమును ఓడలో నుండి బయటికి వదిలెను. సాయంత్రమున ఆ పావురము తన నోటిలో ఒక ఒలీవ ఆకుతో అతని యొద్దకు వచ్చెను. అప్పుడు నోవహు భూమిమీద నీళ్లు తగ్గిపోయినవని తెలుసుకొనెను. ఇంకొక ఏడు దినములు గడిపిన తరువాత అతడు ఆ పావురమును బయటికి వదిలెను. అది ఇంకా అతని యొద్దకు తిరిగి రాలేదు. భూమి మీద నుండి నీళ్లు ఆరిపోయెను. నోవహు ఓడుపై కప్పు తీసివేసి చూచెను. ఇదిగో నేల ఎండిపోయినది. ఈ తరువాత దేవుడు నోవహుతో ఇట్లనెను, నీవును నీ భార్యను నీ కుమారులను నీ కుమారుల భార్యలను నీతో కూడా బయటకు వచ్చి నీతో కూడా ఉన్న మూగములన్నీయు పక్షులన్నీయు భూమిమీద కదలుచున్న సమస్త జంతువులన్నీయు తీసుకొని రండి. అవి భూమిమీద విస్తరించి ఫలించి పెరిగి విస్తరించునట్లు చేయుము. నోవహు యెహోవాకి బలిపీఠము కట్టి పరిశుద్ధమైన జంతువులలో నుండియు పరిశుద్ధమైన పక్షులలో నుండియు కొన్నిటిని తీసుకుని వాటిని బలి అర్పించెను. యెహోవా ఆ సువాసనను గ్రహించి తన హృదయములో అనుకొనెను, దీని తరువాత ఇక మనుష్యుని వలన భూమిని శపించను. మనుష్యుని హృదయము చిన్ననాటి నుండే చెడ్డదై ఉన్నది. దీని తరువాత నేను సమస్త జీవులను నాశనము చేయను. భూమి ఉండినంతకాలము విత్తుకాలమును కోతకాలమును చలియు వేడియు వేసవియు చలికాలమును పగలును రాత్రియు నిలిచియుండును అని చెప్పెను. ఆదికాండము తొమ్మిదవ అధ్యాయము. దేవుడు నోవహును అతని కుమారులను ఆశీర్వదించి ఇలా చెప్పెను: పెరిగి విస్తరించి భూమిని నింపుడి. భూమిమీద ఉన్న జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులకు, నేలమీద ప్రాకే ప్రతి జీవికి, సముద్ర జలములలో ఉన్న మత్స్యములకు మీ మీద భయము గౌరవము ఉంటాయి. ఇవన్నీ మీకు అప్పగించబడ్డాయి. జీవముతో కూడిన ప్రతి జంతువును మీరు తినవచ్చు. ఆకుపచ్చని మొక్కలను నేను ఇచ్చినట్టే వీటిని కూడా ఇస్తున్నాను. కాని మాంసమును దాని ప్రాణముతో, అనగా దాని రక్తముతో మీరు తినకూడదు. రక్తపాతము చేత మీ ప్రాణమునకు నేను ప్రతీకారం తీసుకుంటాను. మనిషిని చంపినవాడు మనుష్యుని చేతిలోనే తన ప్రాణాన్ని కోల్పోతాడు. దేవుని స్వరూపమునే మనిషి సృష్టించబడ్డాడు గనుక ఎవడు మనిషిని చంపెనో అతని రక్తమునకు నేను ప్రతీకారం తీసుకుంటాను. తరువాత దేవుడు నోవహుతో అతని కుమారులతో ఈ నిబంధన చేసెను. ఇదిగో మీతోనూ మీతో ఉన్న మీ తరతరాల వారితోనూ మీతో కూడా ఓడ నుండి బయటకు వచ్చిన ప్రతి ప్రాణితోనూ జంతువులతోనూ పక్షులతోనూ భూమి మీద ఉన్న ప్రతి జీవితోనూ భూమిని నాశనము చేయుటకు ఇకను జలప్రవాహము కలుగదని పలికెను. అప్పుడు దేవుడు, నేను మీతో చేసిన నిబంధనకు గుర్తుగా నేను ఒక్క ధనుస్సును మేఘములో ఉంచుతున్నాను. అది భూమిపై నాకు మీకు మధ్య నిబంధనకు గుర్తుగా ఉంటుంది. అప్పుడు నేను నా నిబంధనను గుర్తు చేసుకొనెను. నోవహు కుమారులు సేము, హాము, యాపేతు. ఈ ముగ్గురు కుమారుల నుండే భూమి మొత్తం జనముతో నిండిపోయింది. నోవహు రైతుగాను అయి ద్రాక్షతోటను నాటెను. ఆయన ద్రాక్షరసం త్రాగి మత్తుగా అయి తన గుడారములో నగ్నునిగా ఉండెను. హాము కనాను తండ్రి తన తండ్రి నగ్నతను చూచి బయటికి వెళ్లి తన ఇద్దరు అన్నలతో చెప్పెను. అప్పుడు సేము యాపేతు ఒక వస్త్రము తీసుకుని తమ భుజములపై వేసుకుని తిరిగి వెళ్లి తమ తండ్రి నగ్నతను కప్పిరి. నోవహు మేలుకొనిన తరువాత హాము చేసిన పని తెలుసుకొని ఇలా చెప్పెను, కనాను శపించబడును.
అతడు తన అన్నలకు బానిసగా ఉండును. షేము దేవుడిచే ఆశీర్వదింపబడును. దేవుడు యాపేతును విస్తరింపజేయును. కనాను అతనికి బానిసనగును. నోవహు వరద తర్వాత మూడు వందల యాభై సంవత్సరాలు బ్రతికెను. ఆయన మొత్తం తొమ్మిది వందల యాభై సంవత్సరాలు బ్రతికి మరణించెను. ఆదికాండము పదోవ అధ్యాయము. ప్రళయం తరువాత నోవహుకు ముగ్గురు కుమారులు ఉన్నారు: షేము, హాము, యాఫేతు. ఈ ముగ్గురు కుమారుల ద్వారా మనుషుల వంశాలు భూమి మీద వ్యాపించాయి. యాఫేతు కుమారులు గోమెరు, మాగోగు, మాదాయు, యావాను, తుబాలు, మేషకు, తీరసు. వారి వంశములు సముద్ర తీరాలలో గల దేశాలలో నివసించేవారు. వారు వారి భాషలతో తెగలుగా, జాతులుగా విడిపోయారు. హాము కుమారులు కూషు, మిజ్రాయిము, పూతు, కనాను. కూషు కుమారుడు నిమ్రోదు భూమిమీద తొలి శక్తివంతమైన రాజు. అతడు బాబేలును, ఎరెక్కును, అక్కదును, కల్నేనును నిర్మించాడు. కనాను కుమారులు సిదోను మొదలుకొని హెత్తు, యెబూసీయులు, అమోరీయులు, గిర్గాషీయులు, హివ్వీయులు మొదలైన జాతులు. వారు కనాను దేశములో నివసించారు. షేము కుమారులు ఏలాము, అష్షూరు, అర్పక్షదు, లూదు, అరాము. షేము వంశములోనే అబ్రాహాము, ఇశ్రాయేలు వంశము ప్రారంభమవుతుంది. ప్రతి కుమారుని వంశము వారి దేశాలలో వారి భాషలతో తెగలుగా విడిపోయాయి. ఈ విధంగా నోవహు కుమారుల ద్వారా భూమి మీద అనేక జాతులు ఏర్పడ్డాయి. దేవుడు తన ఆజ్ఞ ప్రకారం వారు భూమి మీద విస్తరించారు.